మన రిషికొండ మన జగన్ గారి హయాంలో కట్టిన గవర్నమెంట్ ఆస్తి, అది గవర్నమెంట్ స్థలం, గవర్నమెంట్ ఆస్తులు పర్యాటక శాఖ కింద కట్టినయ్యాయి. వీళ్ళేమో అనవసరమైన ప్రచారం అంటూ చేశారు. మళ్ళా ఈరోజు మళ్ళీ అదే పవన్ కళ్యాణ్ అంటాడు, అది ఇది ప్రభుత్వ ఆస్తి, జగన్ ప్యాలెస్ ప్యాలెస్ అన్నాం ఇంతకుముందు, ఇప్పుడు అనకండి అలా అంటాడు. అంటే దానికి ఓట్ల కోసం పని అయిపోయింది, పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు అది ఇది ప్రభుత్వ ఆస్తి అనేది ఇప్పుడు ప్రజలకి గుర్తు చేస్తున్నారు. మీరు భలే తెలివిగలవాళ్ళు సార్ అసలు, అమ్మో మీ తెలివితేటలు అమోఘం అసలు. అయితే ఒక చిన్న ఇది, ఇక్కడ ఇప్పుడు రెండు సార్లు సందర్శించారు ఆ రిషికొండ ఉన్న ఆ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు రెండు సార్లు వెళ్ళటం జరిగింది. రెండు సార్లు వెళ్ళినప్పుడు ఆయన అదంతా కలిదిరిగి ఫోటోలు తీసుకుని అబ్బా భలే ఉందనుకుని, ఎందుకంటే ఇంతకుముందు అంటే పాత రోజుల్లో కొద్దిగా సినిమా సెట్లను వేసేవాళ్ళు మంచి. ఇప్పుడంతా చూసాం కదా మొన్న వీరమల్లు ఏదో సినిమాకి, ఇక అంతా విఎఫ్ఎక్స్లో కొట్టి గుర్రాలు గాడిదలు వాడారో కూడా తెలియకుండా చేసేపాటికి ఆయనకి ఏంటంటే నిజమైన కట్టడాలు చూసేటప్పటికి మైండ్ పోయింది వాళ్ళకి. అసలు జరిగింది అది. అంటే ఏమో ఇంత అద్భుతంగా కూడా కట్టొచ్చా అని. ఎందుకంటే ఆయన ఉన్న నలభై ఏళ్లలో ఎప్పుడు ఏ పర్మనెంట్ కట్టడం అనేది ఎప్పుడు కట్టల చంద్రబాబు నాయుడు గారు కట్టలేదు కాబట్టి ఏ అలాంటివి ఏమన్నా చూస్తే వింత అనమాట వాళ్ళకి. అలాంటిది ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అని ఆయన వచ్చేసి అంత అభివృద్ధి చేసి ఆ వైజాగ్ను కూడా అన్ని కొత్త కట్టడాలు మళ్ళీ ఐదేళ్లలోనే, రెండేళ్ళు మళ్ళీ తీసేయండి కోవిడ్కి కూడా. సో అంత చేస్తే ఇప్పటికి వాళ్ళకేంటంటే అది ఆ కట్టడం దగ్గరికి వెళ్తే అమ్మా ఏముంది బ్రహ్మాండంగా ఉంది. మొదట ఏంటి ప్యాలెస్ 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 ఈయన కట్టుకోవటానికి ఉంది, అయితే అప్పుడు అయిపోయిందంటే ఇది. ఇప్పుడు సరే అక్కడికి వెళ్ళారు, బాగానే ఉంది. ఇప్పుడు ఈ రోజే కరెక్ట్గా పడిపోయిందా, ఎప్పుడో పడిపోయిందా రూఫ్ తెలియదు. సరే ఇంకొకటి నా ప్రశ్న, ఇప్పుడు ఒక ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఒక ఆయన వస్తున్నాడు అంటే ఒక రోడ్డు మ్యాప్ ఇస్తారు పోలీసులకి, జిల్లా కలెక్టర్లకి, అందరికి వెళ్ళిపోద్ది, పలానా ఆయన పలానా రోజు వస్తున్నాడు కాబట్టి ఆ రోడ్లు ఏమన్నా ఉంటే జాగ్రత్త చేసుకునేవాళ్ళు. జాగ్రత్త చేసి గుంటలు గుంటలు ఏమైనా ఉన్నాయా లేవా, సాఫీగా మళ్ళీ ఏమన్నా ఇబ్బంది పడతారు లేకపోతే తిడతారు అక్కడ ఉన్న వీళ్ళని చెప్పి పని వాళ్ళని, ఇంజనీర్ని వాళ్ళని వాళ్ళని జాగ్రత్త చేస్తారు. జ్యోతి బసు అని ఒక ఆయన ఉండేవాడు వెస్ట్ బెంగాల్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ గారు. ఆయన ఐదు రూట్లు చెప్పేవాడంట, ఒక రూట్లో వస్తానని చెప్పేవాడంట. ఏదో ఒక ఒక ఐదు ఆరు రూట్లు ఉంటాయి కదా ఊర్ల నుంచి అటు నుంచి ఇటు నుంచి, ఒకటి పిక్ చేసుకునేవాడంట. ఎందుకంటే ఈ చెప్పిన దాన్ని వీళ్ళు బాగు చేస్తారు, ఎటు మనం చెప్పని దాన్ని చూద్దాం ఒకసారి అని చెప్పి వేరే చోటకి వెళ్ళిపోయి వేరేది మళ్ళించి అటు తీసుకెళ్ళేవాడంట టెస్ట్ చేయటానికి. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఒక ఉప ముఖ్యమంత్రి, ఇంకొక ఆయన మంత్రి మనోహర్ గారు, ఆయన వీళ్ళిద్దరు వెళ్తున్నప్పుడు ఇప్పుడు అక్కడ ముందే నైట్ పడిపోయిందా, రెండు నెలలు నెల ముందు పడిందా, రెండు రోజుల ముందు పడిందా, వర్షాలకు పడిందా, నాని పడిందా, ఎలా? అది తాత్కాలికమైన బిల్డింగ్ అయితే కాదు అది. ఓకే, కాంక్రీట్ బిల్డింగ్ అది. ఆ రూఫ్ ఏంటంటే థర్మకోల్ రూఫ్, ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏ వస్తున్నాయి కదా, ఆ టైప్ రూఫ్ అది. సో అది ఎవరు చూడలేదా? అంతమంది పనివాళ్ళు ఉండి అక్కడ మీటింగ్ చైర్లు కవర్లు వేసి ఉన్నాయి, ఎవరు చూడలేదా? పోనీ ఓకే, ఇలా పడిపోయింది తిడతారు ఎవరన్నా అధికారులు చూసినా అని చెప్పి ధనధనమని క్లీన్ ఎవరు చేయలేదా? అక్కడ అధికారులు ఎవరు చేయించలేదా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని చెప్పి ఉంచారా? ఇలా పడిపోయింది సార్, మీరు మీరు వచ్చేటానికి పడిపోయింది, మీరు చూడటానికి అని చెప్పి మేము వదిలిపెట్టామని అలాగే వదిలిపెట్టారా? ఏంటది అంటే అది జనాలు ఇప్పుడు ఎంతవరకు అదే ఈర్ష, అదే ఇది, ప్రజలను పట్టించుకోవటం వదిలేశారు. ఎవడిష్టం వచ్చినట్టు ఆడి దోపిడీ జరుగుతూ ఉంది, ఇవన్నీ పోయింది. ఇప్పుడు నిన్న మొన్న సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ వచ్చేసి గోల గోల చేసింది. ఆ గోళం తప్పించుకుని డైవర్ట్ చేయటానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ చిల్లర పనులు ఉంటాయి చూసారా, చిల్లర టాస్క్లు, అవన్నీ మన పవన్ కళ్యాణ్ గారికి వేసేది. ఎందుకంటే తిరుపతి లడ్డు కల్తీ జరిగిందని ఒక మాట ఆయన వదిలేశాడు ఆయన, సిబిఎన్ గారు. ఈయన అసలు ఇక డ్రెస్ మార్పు, మెట్లు కడిగేశాడు, అదన్నాడు ఇది అన్నాడు. ఇక ఆయన చేసిన హడావిడి హడావిడి కాదు మనకు తెలిసింది. ఈ ఈ పనికొచ్చే పనులు కాదు ఈయనకి అప్పచెప్పేది, చిల్లర పనులు ఉంటాయి చూసారా, ఇది ఇలాంటిది చిల్లర పని. ఎందుకంటున్నానంటే నేను పొద్దున్న నుంచి కూడా దీని మీద పోస్టులు పెడతానే ఉన్నా, కానీ నేను ఎందుకు లైవ్ పెట్టాల్సిందే అని చెప్పి నేను ఇక నా వల్ల కాక లైవ్కి వచ్చా. ఎందుకంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇక్కడ జూమ్ చేసి మీకు ఒకటి, ఇదిగోండి ఇది చూడండి ఒకసారి. ఇక్కడ నేను పైన యారో ఉందా, ఈ రెడ్ యారో ఉంది చూసారా, అక్కడ చిన్న కట్ ఉంది చూసారా, అదిగోండి అదిగో అక్కడ కట్. అదేంటంటే ఎలక్ట్రిక్ ఈ రౌండ్గా ఉంటాయి చూసారా, ఎలక్ట్రిక్ అంతా కట్ చేశారు అంతవరకు పడాలన్నట్టు. ఆ పడిన తర్వాత ఏమవుద్దంటే నానితే అది ఎలా అవుద్దంటే నాని కింద పడిపోద్ది, తినేసినట్టు తినేసి కింద పడిపోద్ది అప్పుడు పెచ్చులు పెచ్చులుగా. ఓకే, అది కాదు, అది లేదు. ఓకే చూడండి సరిగ్గా, బలవంతంగా లాగారు, అది లాగి అక్కడ వరకు అంటే క్రియేట్ చేసి పడిపోయినట్టు క్రియేట్ చేయటానికి ఇవన్నీ బిగినర్స్ మిస్టేక్స్ అంటారు చూసారా అవి. ఓకే సరే, అది పడిపోయిందా. ఇంకొక అంశం, పడిపోయిన తర్వాత కింద చూడండి కరెక్ట్గా పెచ్చు వచ్చి ఇటు పక్కన పడింది, ఆ వైట్ సైడ్ సైడే పడింది. ఇప్పుడు అది పడితే ఎట్ట పడుద్ది, కిందకో గాలి కూగో కింద పైన ఉండాలి, అట్లేదు కరెక్ట్గా వైట్ వరకే పడింది కిందకు వచ్చి. అవునా? ఆ పక్కన మూల ఇంకోటి నుంచి ఉన్నాడు చూడండి, అదిగో ఫోటోగ్రాఫర్ ఒకడు. మళ్ళా పవన్ కళ్యాణ్ గారికి దీనికి మైక్ ఒకటి పెట్టుకుని ఉన్నారు చూడండి. అంటే ఎంత ప్రీ ప్లాన్డ్గా వచ్చారు అనే దానికి ఇవన్నీ చూపిస్తున్నాను నేను.
ఓకే, ఇది ఇప్పుడు ఇంత విషం గక్కి ఇంత చేయాల్సిన పని ఏంటి నాకు అర్థం కాదు. మీరేమో వైజాగ్లో ఉన్నారు. వైజాగ్లో ఉన్నవాళ్ళు స్టీల్ ప్లాంట్ ఏమో వాళ్ళు దశలు దశలుగా దశలు దశలుగా ఏది కొద్ది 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 కొద్దిగా మొత్తం లాగేసుకుని అది తీసేసి ప్రైవేట్ పరం చేసేసారు. అది ఆల్రెడీ వైజాగ్లోనే ఉన్నారు. అక్కడికైనా వెళ్ళావు నువ్వు? లేదు. ఎందుకంటే అది మనకు సంబంధం లేని విషయం. ఓ అసలు చించుకుని మాకే గనక ఇది ఉంటే ఎమ్మెల్యేలు ఉంటే ఎంపీలు ఉంటే చించేస్తాం, ఊడదీసి పందిరేస్తాం, పీకి పందిరేస్తాం, అసలు నువ్వు ఏం చేస్తున్నావు జగన్ జగన్ అని అసలు చించుకున్నావు. ఏం చించుకున్నావు అంటే అబ్బా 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 అమ్మో నిజమే కావాలనుకున్నాం అందరం. బో ఈయనకి ఒక ఎంపీ ఇచ్చినా కానీ అల్లడిచ్చేస్తాడేమో అని. కనీసం నువ్వు అటు విశాఖ స్టీల్ ప్లాంట్ సైడ్ కూడా వెళ్ళలేదు. ఇక్కడికి వచ్చావు, టాస్క్ ఒకటి ఇచ్చారు బాబు గారు నీకు. ఇద్దరు వచ్చారు చక్కగా, చిలక గోరింకలు వచ్చినట్టు వస్తారు అక్కడికి వచ్చిన. మనోహర్ గారు నువ్వు వచ్చారు. వచ్చినప్పుడు ఏం చేశారు? వచ్చి ఈ ప్లాన్ మళ్ళీ కరెక్ట్గా కోసినప్పుడు నీకు తెలుస్తుంది, కట్ చేసింది తెలుస్తుంది, లాగినట్టు తెలుస్తుంది, కింద సరిగ్గా పేర్చినట్టు తెలుస్తుంది. ఎవరిని మోసం చేద్దామని? ఇప్పుడు ఎవరిని మోసం చేస్తారండి? అయ్యే ఇప్పుడు మన తాత్కాలిక బిల్డింగ్ కట్టారు, మన సెక్రటేరియట్ కట్టినప్పుడు ఆ ఫోటోలు కూడా చూపిస్తాం మీకు, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇది చూడండి ఒకసారి కరెక్ట్గా. ఇదిగోండి, అది తినేస్తే నీరు బట్టి అలా వస్తుంది, అలా వచ్చి పడిపోతాయి. ఓకే, అది ఒక ఫోటో. ఇంకోటి చూడండి, ఇదిగో ఈ పక్కన, ఇదిగోండి ఈ పక్కన ఈ పడిపోయినాయి చూసారు, ఎట్టు పడిపోయినాయి? పెచ్చులు పెచ్చులు ఊడి నాని పడిపోతాయి ఓవర్ the time, night ఎక్కువ వర్షం పడినప్పుడు ఎప్పుడు అలాగా. ఇప్పుడు మన మనోళ్ళు సెట్ చేసింది చూడండి, ఏ ఈ సినిమా వాళ్ళతో వచ్చిన గోల ఇది. ఇదిగోండి, ఇదిగో కట్, అది కరెక్ట్గా కట్ కట్ చేసి అది వదిలేశారు పాపం వాళ్ళకి. ఏంటంటే ఇవన్నీ ఎవడు చూస్తాడులే, అయ్యి వీళ్ళు తెలుసా బొలుసా, జనం పిచ్చి జనం కదా, ఎర్రి జనం, ఏమీ తెలియదని పాపం ఈ బొంబాయి అనమాట. ఇదిగోండి, ఇది చూడండి, ఇక్కడ చక్కగా ఒలిసినట్టు ఒలిచారు. మనం బంగాళదుంప కనుక ఉడకబెట్టి ఒలుస్తాం చూసారా, అటు అటు చక్కగా ఒలిసి ఆ కింద పడేసి ఇది కింద పడేసింది. ఇదిగో ఈ కింద ఈ కిందేమో అవి పడినాయి. ఈయన వచ్చేసి ఇదంతా చూడండి, అదంతా ఇప్పుడు ఇంత పెద్ద సీఎం, డిప్యూటీ సీఎం వీళ్ళంతా వచ్చేటప్పుడు ఎవడో చెక్ చేయకుండా అలాగే వదిలేస్తారా? అది అసలు హెల్త్ హజార్డ్. అది జారి ఎవడన్నా పడవచ్చు. నిజంగా నీళ్లు పడి అక్కడంతా వర్షం పడి ఉంటే అసలు లోపలికి ఎంటర్ చేయనీరు ఎవడిని. జారి పడ్డారనుకోండి, ఎవడన్నా కాలు తల పగిలిపో కింద పడిపోతారు.
అలాంటి చోట అసలు ఎలా ఎలా చేస్తారు? ఊరికే ఇదంతా ఏంటంటే పెట్టుడు ఈ సినిమా ఇదే గోల, రాఘవేంద్రరావు సెట్టింగ్స్ ఇక ఇవన్నీ మాకు కట్ చేశారు, పడేశారు. ఈయన వచ్చేసి అట్టయింది ఎట్టయింది, ఆయన ఏందో మళ్ళీ ఇంగ్లీష్లో ఏదో చెప్పారు. మైస్ మైస్ అంటే ఏంటి నాకు కూడా తెలియదు ఈ పదం అంటున్నాడు. ఈయన ఏదో అన్నీ ఇక వచ్చినవి వచ్చినట్టు ఈయనకి అప్డేట్ అయ్యే మనిషిలాగా. మీరు చేసే బొంబాయికి ఏమండి వైజాగ్ ఎందుకు వెళ్ళలేదు? ఇదంతా ఏంటంటే సింపుల్గా to sum up everything, Preethi Suga Sugali Preethi వాళ్ళ అమ్మ నిన్నంతా గొడవ గొడవ చేసిందాము. ఏమని, ఏమీ చేయలేదు వీళ్ళు నాకు, ఇప్పుడు ప్రభుత్వం ఉండి ఏమీ చేయలేదని. అది జరిగిందేమో చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో. ఆమెకి ఇన్సెంటివ్స్ అన్నీ, పొలం కానీ ఉద్యోగం కానీ వాళ్ళ హస్బెండ్కి ఇవన్నీ వచ్చిన డబ్బు సాయం కానీ అంతా చేసిందేమో ట్వంటీ ట్వంటీ వన్ జగన్ గారి హయాంలో. ఈ నిందంతా తీసుకెళ్లి జగన్ గారి మీద వేసాడు మన పవన్ కళ్యాణ్ గారు. అమ్మ మీ తెలివికి అసలు జోహార్లు సార్. సరే నింద వేసావు, నువ్వేమీ చేయలేవు, ఆ పిల్లని పద్నాలుగేళ్ల పిల్లని అట్ట చేసి అందరికీ బాధే కలిగింది, కాదంటలేదు. ఏం చేసావు నువ్వు? నువ్వు ఉన్నావు ఇప్పుడు, నువ్వేం చేశావు? ఈ ఈ మారిపోయినాయి, అవి చేశారు, ఇవి చేశారు, ఏ తప్పించుకునే పనులు ఎందుకు, ఆ మాటలు ఎందుకు? గవర్నమెంట్ నీ చేతిలో ఉంది, నువ్వు ఉన్నప్పుడు తీ తీసి బయటికి నువ్వు అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారో తీసి చెప్పు, చెప్పగలిగితే. డొంక తిరుగుడు మాటలు ఎందుకు ఇవన్నీ? సాక్ష్యాలన్నీ తీసేశారు. అడి ఎవరు తీశారయ్యా? మీరే ఉంది సంవత్సరం నుంచి, ఎందుకు చేయలేదు అసలు? మొదట రాగానే సంతకం పెట్టగానే నేను టేకప్ చేసేదే సుగాలి ప్రీతి కేసు అన్నావు నువ్వు, ఏమైంది? అవన్నీ డైవర్ట్ చేయటానికి ఒక చిల్లర టాస్క్ ఒకటి వేశారు నీకు సీఎం గారు. అరే అబ్బాయి నువ్వు ఖాళీగా ఉన్నట్టున్నావు, సినిమా దొబ్బుంది మొన్నటిదాకా, సో ఖాళీగా ఉన్నావు కదా, కొద్దిగా డైవర్ట్ చేయి జనాన్ని, టైంపాస్ అవ్వట్లేదంట జనానికి, పోయిరా పో వైజాగ్ అంటే. వైజాగ్ పర్యటన మరి దేనికో ఆ ప్యాలెస్ అంత నచ్చిందో ఏమో మరి, ప్యాలెస్ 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 అని చెప్పి ఆడికెళ్ళి వెళ్ళినప్పుడల్లా ఫోటోలు తీసుకోవటం, సెల్ఫీలు తీసుకోవటం. ఎందుకంటే ఇది చూడలే ఇంతవరకు మీరు, అలాంటి కట్టడాలు మీరు చూడలేదు. జగన్ గారు ఐదేళ్లలో చేసి చూపించాడు కాబట్టి మీకు అది ఆశ్చర్యం అనమాట. అంత జిగిజిగేలు అనేపాటికి అసలు మీకు చూడలే, అంత తాత్కాలికం కదా బాబు గారు అంతకు ముందు సారి ఇప్పుడు తాత్కాలికం అయిపోయేవాటికి మీకు అంత జిగిజిగేలు అనేటప్పటికి అసలు మీకు అర్థం కాకుండా మైండ్ పోతుంది, ఏమో అసలు ఏంది ఇది, ఎంత కట్టాడు ఏం కట్టాడు అని. మూడు వందల చిల్లర కోట్లు అది అయింది కూడా, బ్రహ్మాండమైన కట్టడం అది. వైజాగ్ని ఇంకా అసలు ఈ టర్మ్ కూడా ఉండుంటే బ్రహ్మాండంగా చేసే. ఇంకోటి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అది ప్రభుత్వ ఆస్తి.
ప్రభుత్వ ఆస్తి, అర్థమైందా? సో మీరు ఎన్ని చవాకులు అవాకులు పడినా జరిగేది అయిపోయింది, ఇక మీ చేతిలో ఉంది. ఆడింది ఆట పాడింది పాట, ఒక టాస్క్ ఇచ్చారు, కంప్లీట్ చేశారు, వెళ్ళిపోయి ఉంటారు. ఇక అయిపోయింది ఇక పని, అటు నుంచి అటు హైదరాబాద్ వెళ్ళిపోయి ఉంటారు. ఎవరిని మభ్య పెడతారు, ఏం చేస్తారు సార్? ఊరికే ఎంతవరకు విషం కక్కుతూనే ఉంటారు. మీరు చేయాల్సిన పనులేమో చెయ్యరు. మీరు ఆ సినిమా ప్రమోషన్లో మొన్నటిదాకుండి ఈరోజు కనపడ్డారు జనానికి, రాక రాక వచ్చారు బయటికి. వచ్చి ఇది ఒక నాటకంతో వచ్చారు. ఇయే ఈ బొంబాయి పనులు ఆపితే కొద్దిగా ప్రజలు పడే కష్టాలు, వాళ్ళు పడే ఇది వర్షాలకి అక్కడేమో తోడే పనిలోనే వాళ్ళు ఉన్నారు. ఆయనకేమో అమరావతి తప్ప వేరేది పట్టదు సీఎం గారికి, ఇది తోడతానే ఉన్నారు నీళ్లు. ఆ ఏరియాలోకి నేను రాని ఇటు, ఎందుకంటే అది వాళ్ళ టాస్క్, అది వాళ్ళ టాస్క్ కాబట్టి నువ్వు కనీసం మాట్లాడిన కూడా మాట్లాడలేవు దాని మీద. నీళ్ళు ఎందుకు తోడుతున్నారు, అసలు ఇంతెందుకు ఖర్చు పెట్టారు, అంతెందుకు ఖర్చు పెట్టారు, ప్రజలకు ఉపయోగపడాలి. అరే అయ్యా, నీళ్లు తోడతానే ఉన్నారు, ఆ ఖర్చుతో పోల్చుకుంటే ఇది నథింగ్. రిషికొండ మీద కట్టిన కడ్డాలు, ఆ మోటార్లు పెట్టి తోడే నీళ్లుకి అయ్యి ఉంటాయి కొన్ని వేల కోట్లు ఇప్పుడు వరకు నాకు తెలిసి. తోడతానే ఉన్నారు, వర్షం పడతానే ఉంది, తోడతానే ఉన్నారు, పడతానే ఉంది, తోడతానే ఉన్నారు. ఎన్నాళ్ళు తోడతారయ్యా? తోడి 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 తోడి. అందుకనే అక్కడ కట్టడాలు కట్టించింది పర్మనెంట్ వైజాగ్లో. ఏదన్నా అయితే కొద్దిగా షిఫ్ట్ అయ్యేటు పక్కకి బాగుంటుంది అనే ఉద్దేశంతో. ఎక్కడ ఉండిచ్చారు? ఇదిగో ప్యాలెస్ కట్టుకున్నాడు కట్టుకున్నాడు ఏమి ప్యాలెస్ కట్టుకోడు ఆయన? ఏమన్నా రూపాయి లేని మనిషా? రూపాయి లేని మనిషా? అరవై డెబ్బై ఏళ్ల క్రితం ట్యాక్సీలు కట్టి కారులో తిరిగిన ఫ్యామిలీ అది. డాక్టర్ కొడుకు, మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ముఖ్యమంత్రి కొడుకు, మాజీ ముఖ్యమంత్రి, బిజినెస్ మ్యాన్. అలాంటి వంద కట్టుకోగలడు. కట్టుకోవాలంటే ప్రభుత్వ ఆస్తుల్లో కాదు, సపరేట్గా కట్టుకోవాలి నాకంటే అలాంటి వంద కట్టుకోగలడు ఏకకాలంలో. ప్రభుత్వం అటు మీద పడి తినే మనిషి కాదు. కాబట్టే మీరు ఇప్పటికైనా విషం జమ్మటం ఆపండి. ప్రజలకు పనికొచ్చే పనులు నాలుగు ఏమన్నా చెయ్యండి. ఇప్పుడు చీ కొడుతున్నారు జనం. మీరు ఇది తేలిపోయింది బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ. రంపంతో చక్కగా కట్ చేసి లాగి కింద పేర్చి మైక్ పెట్టుకుని వెళ్ళారు. మంచి మైక్, భలే క్లారిటీగా ఉంది. అది ఏం మైకో తెలియదు మొత్తానికి. పెట్టుకుని ఇలా ఇదంతా అది చేయండి అది చేయండి, టిల్ట్ చేసి అటు ఫోటో తీయండి ఇటు తీయండి. ఆ మూల నుంచి ఆడెవడో ఫోటోలు తెత్తనే ఉన్నాడు.
ఇదే ప్రీ ప్లాన్డ్ అంటే అయ్యే ఈ బిగినర్స్ మిస్టేక్ చూసుకోవాలి. అబద్ధం చెప్పినా అతికేటట్టు ఉండాలంటారు. మీరు చెప్పేదే అబద్ధాలు అన్నీ. అది పర్మనెంట్ బిల్డింగ్ రా స్వామి, కాంక్రీట్ బిల్డింగ్ అది. దానికి సీల్, ఫాల్స్ సీలింగ్ అది. అది వర్షం పడి కారి కింద పడిపోయే ఇది లేదు దానికి. ప్లస్ నీలాంటోడు డిప్యూటీ సీఎం లాంటోడు వస్తే అసలు ఎవడో పట్టించుకోకుండా అలాగే వదిలేశారా? అది కూడా ఇంకోటి ఏంటంటే వింత మ్యాజిక్, ఈయన మనోహర్ గారు వచ్చిన రోజే అది పడిపోవటం మళ్ళీ. ఏమో ఈ వింత ఏందో అర్థం కాదు, కరెక్ట్గా అదే రోజు పడిపోయింది. ఇప్పుడు కాంక్రీట్ దాని నుంచి నీళ్లు దిగి ఫాల్ సీలింగ్ మీదకి వచ్చి కింద పడాలంటే అది సాధ్యమేనా? నాకు తెలియదు, మామూలుగా మీకు అడుగుతున్నా. టెంపరీ కట్టడం ఏంటంటే అది కాంక్రీట్ కాదు, అయ్యి ఎక్కడికక్కడ పైపులు, పైపులన్నీ లీక్ లీక్ అయి ప్లాస్టిక్ పైపులు అవన్నీ అవన్నీ లీక్ అయిపోయి ఫాల్ సీలింగ్ మీదకి వచ్చి కింద పడితే పనోళ్ళు తుడుస్తూనే ఉన్నారు అదంతా. అది కాదు కదా పరిస్థితి. ఇది కాంక్రీట్ బిల్డింగ్, ఇది నీళ్లు దిగే పరిస్థితి ఉండదు, పైపులు రన్ అవుతూ ఉండదు దాంట్లోంచి. మీకు ఇదే పరిస్థితి అంతే. ఇంకా వాళ్ళు ఇప్పుడు డైవర్షన్. ఇప్పుడు ఆ సుగాలి ప్రీతి కేవలం ఇది సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ నిన్న మీటింగ్ పెట్టి ఇక మామూలుగా చెప్పలా, దాన్ని డైవర్ట్ చేయాలి. ఎటు మన పత్రికలు మన ఛానల్స్ ఉండే ఉన్నాయి, ఎత్తుకోగానే రాగం ఎత్తుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు అట్ట ఇట్ట ఇట్ట అయిపోయింది. వాళ్ళలాగానే నువ్వు కూడా ఒక పత్రిక, ఒక జ్యోతి, ఒక టీవీ ఫైవ్, ఆ మూర్తిగాడు, ఆ సామిగాడు టైప్లో నిన్ను కూడా ఒక ఇదే ఒక చిల్లర టాస్క్ ఇచ్చి వాడుకోమన్నారు. నువ్వు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసావు. హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు. మో మీరు మామూలు మనిషి కాదు అసలు. వైజాగ్ అటు వెళ్ళకండి, మళ్ళీ స్టీల్ ప్లాంట్ సైడ్ వెళ్ళకండి సార్, ఎందుకంటే అది మన సబ్జెక్ట్ కాదు, మన టాస్క్ కాదు అది. ఓన్లీ మనకిచ్చిన చిల్లర టాస్క్ ఒకటి చిన్నది, సక్సెస్ఫుల్గా వేసేసాం, వెళ్ళిపోయాం. Thank you very much.